ఇక మామూలు రాజకీయ విమర్శ నేను ఎప్పుడు చేయను.
హ్మ్.
మిగతా ప్రభుత్వాల కంటే అధ్వానంగా చేస్తున్నారని నేను అన్ను.
హ్మ్.
కానీ నేను చెప్పేది ఏమిటంటే, ఒక అద్భుతమైన అవకాశం ఎనభై నాలుగులో రాజీవ్ గాంధీ గారికి వచ్చినంత అవకాశం నరేంద్ర మోదీ గారికి రెండు సార్లు వచ్చింది.
హ్మ్. హ్మ్.
ఒక అపురూపమైన అవకాశం. కేవలం ఓటు, సుస్థిర ప్రభుత్వము, ఎంపీల సంఖ్య మాత్రమే కాదు, ఈ దేశంలో కోటాను కోట్ల ప్రజలు, అన్ని ప్రాంతాలు, అన్ని కులాలు, మతాల వాళ్ళు ఆయన మీద అపారమైన విశ్వాసాన్ని ప్రకటిస్తున్నారు. కేవలం ఎన్నికల్లో మాత్రమే కాదు.
హ్మ్.
అంటే ఈ వ్యవస్థ చండాలంగా ఉందని మనందరికీ తెలుసు. మీరు పుట్టక మునుపు నుంచే మాలాంటి వాళ్ళని గట్టిగా వాదిస్తున్నాం. చట్టబద్ధ పాలన లేదు, మౌలిక సదుపాయాలు అధ్వాన్నంగా ఉన్నాయి, విద్య ఆరోగ్యం ఏమాత్రం బాగోలేవు, ఆర్థిక ప్రగతి కుంటుపడుతోంది, ఉపాధి కల్పన లేదు ఈ దేశంలో, ఇతర దేశాల ముందు తలదించుకోవాల్సి వస్తుంది, మార్పు కావాలని చెప్పని.
అవును.
ఈ మార్పు కావాలని సమాజంలో కోరుకోని వాళ్ళు లేరు.
హ్మ్.
వాళ్ళు కాంగ్రెస్కి ఓటేశారా, బీజేపీకి వేశారా, టీఆర్ఎస్కి వేశారా, టీడీపీకి వేశారా, వైకాపాకి వేశారా, అవన్నీ అప్రస్తుతం. అందరికీ మార్పు కావాలనుంది. ఆ మార్పు తెచ్చే అద్భుతమైన అవకాశాన్ని ప్రజలు మోదీ గారికి ఇచ్చారు.
హ్మ్.
కేవలం ఓటు రూపంలో మాత్రమే కాదు, ఆయన మీద చూపెట్టే అభిమాన రూపంతో.
హ్మ్.
నాకు అనిపిస్తుంది ఆ అవకాశాన్ని, అద్భుతమైన అవకాశాన్ని సరిగ్గా ఉపయోగించుకోవటం లేదు అని చెప్పాను.
హ్మ్.
నిజంగా దేశ భవిష్యత్తుని పూర్తిగా సమూలంగా మార్చే అవకాశం ఉన్నది. నేను నిర్దిష్టమైన చెప్తున్నాను, ఊరికే మామూలు విమర్శలు చేయటం లేదు.
హ్మ్.
గవర్నమెంట్ ఆఫీసుల్లో లంచం లేకుండా సేవలు అందించేందుకు పకడ్బందీ ఏర్పాటు ఈనాటికి జరగాల. ఇందాక చెప్పాను, మున్సిపాలిటీల్లో ఒక చట్టం అంటూ చేశారు తెలంగాణలో, ఇంకా మిగతా రంగాల్లో రాకపోయినా కూడా.
అవును.
కానీ ఈ దేశంలో ఇంతవరకు ఆ ప్రయత్నానికి శ్రీకారం చుట్టల. విద్యా ఆరోగ్యం పరమ అధ్వాన్నంగా ఉన్నాయి భారతదేశంలో.
హ్మ్.
ప్రపంచంలో ఎన్నదగ్గ దేశాల్లో ఎక్కడా లేనంత చండాలంగా ఉన్నాయి. అందుకనే గవర్నమెంట్ స్కూళ్ళకి పిల్లల్ని పంపించే సాహసం తల్లిదండ్రులు చేయటం లేదు, టీచర్లతో సహా, అధికారులు, ఉద్యోగులతో సహా.
హ్మ్.
వేలకు వేలు నిరుపేదలు ఖర్చు పెట్టేసి స్కూళ్ళకి పంపించాల్సి వస్తుంది ప్రైవేట్ స్కూళ్ళకి. అక్కడ చదువు అందట్లేదు, డబ్బు ఖర్చు పెట్టినా చదువు అందట్లేదు, తెలివితేటలున్నా కూడా పనికిరాని చదువు అందుతుంది. ఆరోగ్యం సరిగ్గా అందక ప్రతి సంవత్సరం కోట్లాది మంది బేదలవుతున్నారు. చట్టబద్ధ పాలన లేదు. పోలీసులు కానీ, ప్రాసిక్యూషన్ కానీ, కోర్టులు కానీ ఒక పొరపాటున గుమ్మం ఎక్కితే మన కన్నీళ్లే మిగిలేది, కష్టాలే మిగిలేది. వ్యవసాయ రంగం తీవ్రమైన సంక్షోభంలో ఉంది. అధికారం పూర్తి కేంద్రీకరణ అయిపోయి నా వీధిలో పనులు నాకు దొరుకుతాయని విశ్వాసం లేని వ్యవస్థ నిర్మాణం అయింది. ఇవన్నీ మార్చాల్సిన బాధ్యత ప్రభుత్వాలకి, పార్టీలకు ఉన్నది.
హ్మ్.
గత ప్రభుత్వాలు చేయాల, కానీ కనీసం ఆ ప్రభుత్వాలకి పోనీ అంత అధికారం లేకపోయే ప్రజలు అంత విశ్వాసాన్ని ఇవ్వలేదు.
హ్మ్.
ఏం చేయాలన్నా రాజకీయం అడ్డొస్తుంది అనుకోవచ్చు. మోదీ గారికి అదేం లేదు.
హ్మ్. ఓకే.
ఇవాళ మోదీ గారు ఇది మార్పు తేవాలని ప్రజల ముందు చెప్పేటువంటి ధైర్యం ఆయనకున్నది.
హ్మ్.
ఆ చాకచక్యం ఉంది, ప్రజలు ఒప్పించే చాకచక్యం ఉంది, ప్రజలకు ఆయన మీద విశ్వాసం ఉంది.
హ్మ్. హ్మ్.
దాన్ని సద్వినియోగం చేసుకోవట్లేదని నాకు అనిపిస్తుంది.
ఓకే.